Hi friends, welcome back to my channel T S building construction. నేను మీ తాడి సత్యనారాయణ. ఈ వర్క్ వచ్చేసరికి మనకి సన్ సిటీ ఫేజ్ త్రీ వెంచర్ అనమాట. ఇదైతే మనకి ఆఫీస్ రూమ్ అయితే, అలాగే వన్ బిహెచ్కే ఒక బెడ్రూము, ఒక హాలు, ఒక కిచెన్ కూడా దీంట్లో ఉంటుందన్నమాట. వర్క్ అంతా కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇది మొత్తం అంతా కూడా మీకైతే వివరంగా చూపిస్తాను. ఇది అసలు ఎన్ని గజాల్లో కట్టాము, రూమ్స్ సైజులంతా అన్నీ కూడా వివరంగా చెప్తాను. ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. మనకి ఇది ఫేసింగ్ వచ్చేసరికి మనకి తూర్పు ఫేసింగ్ అనమాట. సైట్ కొలతలు వచ్చేసరికి తూర్పు పడమర వచ్చేసరికి నలభై ఒకటిన్నర, ఉత్తరం దక్షిణం వచ్చేసరికి మనకి ఇరవై ఐదు అడుగులు, నూట పదిహేను గజాలు అయితే వచ్చింది మనకి స్థలం. మనకి గేటు వచ్చేసరికి స్టీలు గేట్ అనమాట. స్లైడింగ్ అయితే పెట్టడం జరిగింది. మనకి మెట్లు వచ్చేసరికి ఆగ్నేయ వైపు అయితే వచ్చే మెట్లు, ఒక్కొక్క మడత వచ్చేసరికి రెండున్నర అడుగులు. అలాగే స్టీల్ రైలింగ్. ఈ స్లాబ్ ఏరియా వచ్చేసరికి ఎస్ఎఫ్టీ ఎనిమిది వందల యాభై అడుగులు అయితే వచ్చిందనమాట స్లాబ్ ఏరియా. తర్వాత మనం లోపలికి అయితే వెళ్ళిపోదాం. మెయిన్ ఎంట్రన్స్ తూర్పు వైపు వచ్చేసరికి గ్లాస్ డోర్ అయితే వచ్చింది. ఉత్తరం వైపు అయితే ఇలా వచ్చింది. మొత్తం ఇదంతా కూడా హాల్ అనమాట. హాల్ వచ్చేసరికి మనకి పదిన్నర ఇంటూ పదిహేను అడుగులు అయితే వచ్చింది హాల్ అయితే. కిచెన్ గుమ్మంకి గ్రానైట్, అలాగే కిచెన్ కిచెన్ వచ్చేసరికి మనకి ఎనిమిదిన్నర ఇంటూ పది అడుగులు అయితే వచ్చింది. నెక్స్ట్ మనం బెడ్రూమ్లోకి అయితే వెళ్ళిపోదాం. మనకి బెడ్రూమ్ సైజ్ వచ్చేసరికి పదిహేడు ఇంటూ పదమూడు అయితే వచ్చింది. కిటికీలు కూడా మనకి గ్రాండ్ కిటికీలు అన్నమాట. నెక్స్ట్ కిటికీల్లో కూడా గ్రిల్స్ కూడా స్టీల్ గ్రిల్స్ అయితే పెట్టడం జరిగింది. కిటికీల సైజ్ వచ్చేసరికి మనకి నాలుగు ఇంటూ నాలుగు సైజు వచ్చింది రెండు కూడా. టాయిలెట్ బాత్రూమ్ వచ్చేసరికి ఆరున్నర ఇంటూ నాలుగున్నర సైజ్ అయితే వచ్చింది.
ఈ వెంచర్ అడ్రస్ వచ్చేసరికి కొత్తూరు జూట్ మిల్లు ఆపోజిట్లో ఉంటుంది. కొత్తూరు మెయిన్ రోడ్ అయితే ఇది sun city phase three.
Thank you for watching friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.